ఈరోజు నందిగామ పట్టణంలో వైసీపీ నేతలు నిర్వహించినటువంటి అన్నదాత పోరు కార్యక్రమం పూర్తిగా బూటకం అని చెప్పేసి చందర్లపాడు టీడీపీ నేత Nagarjuna Sagar left canal project chairman Kota Veerababu ఎద్దేవా చేశారు. రాష్ట్రంలో ఎక్కడా కూడా యూరియా కొరత లేదని చెప్పి ఆయన స్పష్టం చేశారు. వైసీపీ నేతలు కావాలనే ఈ అంశంపై రాద్ధాంతం చేస్తున్నారని ఆయన మండిపడ్డారు. ఈ సందర్భంగా మీడియా ద్వారా పలు విషయాలు ఆయన వెల్లడించారు.
నమస్కారం. యూరియా లేనటువంటి కొరతని సృష్టిస్తూ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసత్యాలు మానుకుంటే మంచిది. ఎక్కడా కూడా రైతాంగానికి అవసరమైనటువంటి యూరియాని సొసైటీల ద్వారా ఈ రోజున అందించడానికి తెలుగుదేశం పార్టీ కంకణం కట్టుకుంది. అందులో భాగంగానే ప్రతి సొసైటీకి కూడా ఈ రోజున ఎరువులు అందిస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఒక ఈ ఖరీఫ్ సీజన్ చూసుకుంటే ఒక్క మార్కెట్ ద్వారానే డిసిఎంఎస్ ద్వారా పద్నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు టన్నుల ఎరువుల్ని సొసైటీలకు అందించారు. దాంట్లో భాగంగా తొమ్మిది వేల ఆరు వందల తొంభై ఎనిమిది మెట్రిక్ టన్నుల యూరియాని కూడా సొసైటీలకు అందించడం జరిగింది. ఎక్కడా కూడా రైతాంగానికి కొరత కొరత అని చెప్పి అసత్యమైనటువంటి మాటలు మీరు చెప్పడం వల్ల రైతాంగం ఇక మీద యూరియా దొరకదేమోనని ఆందోళనతో మరి సొసైటీల వద్ద నిలబడుతున్నారు. మీద అవసరమైనంత మేరకి యూరియా సప్లైస్ ఉన్నాయి. అదేవిధంగా ఈ రోజే ఒక పదిహేడు వేల టన్నులు షిప్ వైజాగ్లో దిగుమతి అయింది. రాబోయేటటువంటి ఇంకో పది రోజుల్లో ఇంకో ముప్పై వేల టన్నులు నలభై వేల టన్నులు దిగుమతి జరుగుతూ ఉంది. చంద్రబాబు గారు ఎప్పటికప్పుడే కేంద్ర ప్రభుత్వంతో కానీ మిగిలినటువంటి కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి నడ్డా గారితో కానీ మాట్లాడి ఈ రాష్ట్రానికి అవసరమైనటువంటి ఎరువులు తెప్పించే దాంట్లో ఆయన శక్తివంచన లేకుండా కృషి చేస్తూ ఉన్నటువంటి పరిస్థితిని గమనించాలి. ఈ రోజున వైఎస్ఆర్ పార్టీ కొన్ని అసత్యాలు మాట్లాడుతూ ఉంది. ఏదో చంద్రబాబు గారు వ్యవసాయం దండగన్నారని చెప్పి ఒకటికి నాలుగు సార్లు మాజీ శాసనసభ్యుడు జగన్మోహన్ రావు మాట్లాడటం చూస్తే దెయ్యాలు వేదాలు వల్లించినట్లుగా మరి వారికి ఏం పని బాట లేకుండా మాట్లాడుతూ ఉన్నటువంటి పరిస్థితి కనపడతాం. ఎప్పుడే గతంలో కూడా మీరు ఈ అసత్య ప్రచారం చేశారు. ఆ అసత్య ప్రచారాన్ని ఒకసారి జనం నమ్మారు. ఆ తర్వాత జనం చీకొట్టినటువంటి పరిస్థితిని కూడా మీరు గమనించాల్సిన అవసరం ఉంది. అందుకు సంబంధించి ఛాలెంజ్ చేస్తే తోకముడిచినటువంటి పరిస్థితి మీది. ఎక్కడా కూడా ఆయన వ్యవసాయం దండగానే మాట ఎప్పుడూ కూడా ఎక్కడా కూడా మాట్లాడినటువంటి దాఖలాలు చూయించమని ఛాలెంజ్ చేస్తే చూయించలేనటువంటి మీరు పదే పదే అదే అసత్యాన్ని ప్రచారం చేయాలనేటటువంటి సంకల్పంతో మళ్ళా తిరిగి ఈ రోజున వ్యవసాయం దండగా అన్నాడు చంద్రబాబు గారు అని చెప్పి మీరు మాట్లాడుతూ ఉన్నారు. అది చాలా తప్పు. ఎక్కడన్నా మీ దగ్గర ఆధారాలు ఉంటే, ఎప్పుడన్నా చంద్రబాబు గారు వ్యవసాయం దండగా అని చెప్పిన మాటలు ఉంటే మీరు బయట పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం. అదేవిధంగా ఈ రోజున ఎక్కడ మంచి మందు ఇస్తా